హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఊటీ, మున్నార్, కేరళ trip అన్నీ కూడా ఒక్క వీడియోలో చూపించడం కోసం నేను ఈ వీడియో పెడుతున్నానండి. విజయవాడ నుంచి 4 o'clockకి బయలుదేరామండి మేము ఊటీ. తిరుపతి వచ్చేసరికి చీకటి పడిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఒక దాబా దగ్గర ఆగి చపాతీ, పన్నీర్ కర్రీ అవి తీసుకొని తినేసి మైసూర్లో ఆగామండి. మళ్ళీ మైసూర్లో హోటల్ రూమ్ తీసుకొని రెడీ అయిపోయి మళ్ళీ బయలుదేరాము. మధ్యలో మైసూరు దాటిన తర్వాత ఆల్రెడీ ఒకసారి మైసూర్ చూసామండి, మైసూర్ ప్యాలెస్ అది, అందుకని మైసూర్ ప్యాలెస్ చూడలేదు. ఒక హోటల్లో భోజనం చేసాం, ఇంకా తాళి భోజనమే చేసాము. అక్కడ నుంచి ఊటీకి బయలుదేరామండి. మైసూర్ నుంచి ఊటీకి వెళ్ళే దారిలో ఇలా ఎక్కడ చూసినా కానీ పొద్దుతిరుగుడు పంట ఉందండి.
మొదటిగా బందీపూర్ ఫారెస్ట్ వస్తుందండి. దాని తర్వాత నీలగిరి ఫారెస్టు, తర్వాత ముదుమలై, ఇలా అడవులన్నీ దాటుకుంటూ మనం ఊటీ వెళ్ళాలండి. ముందుగానే అక్కడ చెక్ పోస్ట్ దగ్గర చెప్తారండి, కారు దిగకూడదు ఈ ఫారెస్ట్లో అని. మనము లోపల నుంచే ఇవన్నీ చూడాలి. ఏనుగులు, తర్వాత నెమళ్ళు, జింకలు, అలా అన్నీ చాలా కనపడ్డాయండి అడవిలో. వాళ్ళు కొంతమంది అవి మోస్తూ ఉన్నాయి, గడ్డి, కట్టెలు అలా మోసుకొని వస్తున్నారు వాటిని. మేము అవన్నీ లోపల నుంచే చూసాము, ఒక నిమిషం ఆగి చూసాము అంతే. ఇదిగోండి, ఎక్కడ చూసినా జింకలు అయితే చాలా ఉన్నాయి. చాలా సంతోషం అనిపించింది వాటిని చూసి. ఇంకా అక్కడి నుంచి ఒక దగ్గర ఫారెస్ట్ దాటిన తర్వాత మంచి సీనరీ ఉంది అక్కడ. ఇక అక్కడ కాసేపు దిగి ఫొటోస్ అవి దిగి మళ్ళీ మేము ఊటీ బయలుదేరామండి. ఇంకా ఎక్కడ చూడు మంచి మంచి సీనరీస్ ఉన్నాయండి ఇక్కడ ఈ ఊటీ దారిలో, మంచిగా అనిపించింది. మనసుకి ప్రశాంతత కలగాలి అంటే ఇలాంటి ప్లేస్కి తప్పకుండా వెళ్ళాలండి. అలా వెళ్ళినప్పుడైతే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనము కొన్ని ఆలోచనలకి దూరంగా కొన్ని రోజులు ప్రశాంతంగా కూడా ఉండగలుగుతాం. చూడండి ఎంత బాగుందో ఈ కొండ. ఇంకా అక్కడ ఊటీకి చేరిపోయాం. ఇక్కడే కాఫీ, టీ మొదటి అసలు ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళినప్పుడు చలి అనేదే అసలు లేదు. అక్కడికి వెళ్ళేసరికి చలి బాగా మొదలైంది. ఊటీలో ఫ్యాన్స్ కూడా ఉండవండి. మేము ఊటీలో తీసుకున్న 2 బెడ్రూమ్ ఫ్లాట్ అండి. చూడండి, ఎక్కడ కూడా ఒక్క ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఏమీ ఉండవు. చాలా బాగుంది. వ్యూ పాయింట్ లాగా తీసుకున్నాము, వ్యూ కనబడేటట్టు. ఇదిగోండి మొత్తం వెనక చాలా బాగుంది. ఆ రాత్రి ఫైర్ క్యాంప్ కూడా వేశారు. నేను చిన్నగా షూట్ చేశా, చాలా బాగా అనిపించింది. పొద్దున్నే తెల్లవారుజామున 5:36 అవుతుందండి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. అక్కడ నుంచి ఇంకా రెడీ అయిపోయి గార్డెన్ ఉందటండి ఇక్కడ, ఆ గార్డెన్కి వెళ్తున్నాం, ఊటీ గార్డెన్.
ఇది కర్ణాటక గార్డెన్ అటండి, చాలా బాగుంది. లోపల కూడా పువ్వులతో ఆకులను డెకరేషన్ చేశారు. ఆ పచ్చగా చెట్లని అన్ని రకాలుగా తీర్చిదిద్దారండి. హంసల్లాగా, నెమళ్ళలాగా చాలా బాగుంది తోటలు. ఇక అక్కడే కూర్చొని చాలాసేపు ఆ పూల తోట దగ్గరే కూర్చున్నాం. ఎప్పుడో కానీ ఇలాంటి ప్లేస్కి వెళ్తూ ఉంటాం కదండి, వెళ్ళినప్పుడు ఫొటోస్ తీసుకోవడం మామూలే కదా. ఇక అట్లా చాలాసేపు ఎన్ని రకాలుగానో ఫొటోస్ దిగాం. మాకు కూడా సరదాగా అనిపించింది. ఇదిగోండి ఇలా స్పెట్స్ పెట్టుకొని మరీ ఫొటోస్ దిగాం, చాలా మంచిగా అనిపించింది. ఇదండి వెరైటీగా పువ్వు ఉందండి, చూసి ఆశ్చర్యమైంది. అన్ని కలర్స్లో ఉన్నాయి. ఇదిగోండి హంసల్లాగా వాటిని చాలా మంచిగా డిజైన్ చేశారు. అక్కడ నుంచి ఊటీలో బోటింగ్ కోసం వచ్చామండి. ఈ బోటింగ్ కూడా చాలా ప్రత్యేకతట ఊటీలో. చాలా పెద్ద బోటింగ్, అన్ని రకాలు ఉన్నాయండి. చాలామంది అంటే ఒక 10 నెంబర్స్ 20 నెంబర్స్ వెళ్ళేవి కూడా ఉన్నాయి. అట్లా మేము ఒక 6 నెంబర్స్ వెళ్ళాం. మేము 6 నెంబర్స్ మళ్ళీ చిన్న బోట్ తీసుకొని సరదాగా వెళ్ళామండి. ఒక హాఫ్ అన్ అవరు 40 మినిట్స్ మొత్తం తిప్పి మళ్ళీ మనల్ని తీసుకువస్తారు. చాలా బాగా అనిపించింది ఈ బోటింగ్ కూడా. చుట్టూ ఉన్న అందమైన ప్రదేశాల చుట్టూరు తిప్పుతూ ఉంటారండి. కొండలు, సీనరీస్ చాలా బాగుంటాయి, మంచిగా అనిపిస్తుంది. సరదాగా ఊటీ వెళ్తే మాత్రం కంపల్సరీ ఈ బోటింగ్ అనేది చేయాలండి. ఇక్కడ ఫ్లవర్ బొకేస్ కూడా చాలా అమ్ముతున్నారు. ఇంకా అక్కడ కూడా కాసేపు చూసుకొని మళ్ళీ బయలుదేరాము. అయితే ఇవన్నీ మనకు ఊటీ వెళ్తే మనకి 1-2 చోట్లనే చూస్తూ ఉంటామండి. గైడ్ని తీసుకువెళ్ళామండి మేము. గైడ్ ఉంటే మాత్రం మనకు అన్నీ చూపిస్తాడు ప్లేసెస్, మనకు కూడా టైం కలిసి వస్తుంది. అంటే ఎక్కడ ఏంటని వెతుక్కోవడమే చాలా టైం అయిపోద్ది. అందుకని మేము గైడ్ని తీసుకెళ్ళాం. ఇది ఏదో వ్యూ పాయింట్ అని తీసుకొని వెళ్ళాడండి. పైకి ఎక్కమన్నారు, ఇంకా అందరం కలిసి పైకి ఎక్కాం. పైనుంచి ఈ ఊటీ చుట్టుపక్కల ఊళ్ళన్నీ కనపడుతున్నాయి, చాలా బాగా అనిపించింది. అట్లా చాలా ఊళ్ళు ఉన్నాయండి ఇక్కడ కనపడుతున్నాయి చూడండి. అట్లా చుట్టూరు ఊళ్ళు ఉన్నాయి. అసలు ఎట్లా ఉంటున్నారో ప్రశాంతంగా. అయితే అక్కడి నుంచి ఈ చిన్న టీ తోట ఉందట, టీ తోట దగ్గర కూడా తీసుకొని వచ్చారు. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చేసాం, కంప్లీట్ అయిపోయింది. ఊటీ నుంచి మున్నారు 6 అవర్స్ అండి. అయితే ఒక 150 కిలోమీటర్స్ ముందే మేము ఆగిపోయి నైటు ఈ హోటల్లో స్టే చేసామండి. ఇక్కడే మార్నింగ్ లెగ్సిపోయి మేము ఇక ఇక్కడ నుంచి ఇప్పుడు మళ్ళీ అడవిలోంచి ట్రావెల్ చేయాలండి, అన్నామలై ఫారెస్ట్ నుంచి. ఇక్కడ హోటల్ రూమ్లోనే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇక్కడ నుంచి మళ్ళీ మేము బయలుదేరామండి. ఇంకా మామూలుగా ఇక్కడ వరకు అయితే బాగానే దొరికినాయండి. ఇప్పటి వరకు మేము తినే ఇడ్లీ, పూరి, చపాతీ, వడ అలాంటివే ఇప్పటి వరకు అయితే దొరికినాయి. ముందు ముందు ఎలా ఉంటుందో. ఇదిగోండి ఇక స్టార్ట్ అయింది కేరళ అండి ఇది. ఈ ఊటీ తర్వాత మున్నార్ స్టార్ట్ అయింది కేరళ నుంచి అండి.
ఇక్కడ కూడా చెక్ పోస్ట్ దగ్గర కార్లు ఆపేశారండి. ఇక్కడ నుంచి కార్లోంచి దిగొద్దు అని వాళ్ళు మళ్ళీ చెప్పారండి. ఇంక ఇక్కడ నుంచి అంతా ఫారెస్ట్ అని చూడండి, పచ్చని చెట్లు. కేరళ వచ్చిందంటేనే బాగా పచ్చగా ఉంటుంది కదండి చెట్లన్నీ. ఇంక ఇక్కడ నుంచి కేరళ, ఇక లోయలు అసలు ఎంత బాగుందో. మధ్యలో ఒక్క దగ్గర మాత్రం ఈ లోయ దగ్గర ఆగి అందరి కార్లు ఆగినాయండి. ఇక మేము కూడా ఆపి ఇక్కడ నుంచి ఇక చూడండి దూరంగా వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి. మళ్ళీ ఇళ్ళ దగ్గర కూడా ఎక్కడ చూడు మున్నార్లో వాటర్ ఫాల్సేనండి. ఎక్కడ చూడు చిన్నవి పెద్దవి. ఒక దగ్గర కూడా చిన్న కాఫీ తాగాం. ఈ పక్కనే వాటర్ ఫాల్స్ ఉన్నాయి. నా చిన్న షార్ట్లో కూడా ఉంటుంది వాటర్ ఫాల్స్ పక్కనే చిన్న హోటల్ ఉంటుంది. అక్కడే టీ కాఫీ తాగి మళ్ళీ స్టార్ట్ అయినాం. ఇంకా మున్నార్లోకి ఎంటర్ అవ్వడమే మొత్తం టీ తోటలే ఉంటాయండి. ఎక్కడ చూడు అది పైన కూడా వాటర్ ఫాల్సే. ఇట్లా ఎక్కడి నుంచి వాటర్ వస్తాయో కానీ ఎక్కడ చూడు వాటర్ పైన కొండల మించి వస్తూనే ఉంటాయి. ఇదిగోండి ప్రతి కొండ మీద టీ తోటలే. టాటా టీ వాళ్ళది ఒక చిన్న విలేజ్ లాగా ఉందండి, ఒక ఊరే ఉంది టాటా వాళ్ళది. అది కూడా నా వీడియోలో మీరు చూడొచ్చు. చిన్న ఇళ్ళలాగా అన్నీ వాళ్ళు టాటా వాళ్ళు టాటా కొన్ని సంవత్సరాలు కొన్ని వందల సంవత్సరాలు వాళ్ళకి లీజ్కి ఇచ్చారటండి ఆ ఇల్లు. వాళ్ళు ఫ్రీగా ఉండి కరెంటు కూడా ఫ్రీనేనట వాళ్ళకి. పిల్లలకి స్కూల్స్ ఉన్నాయట, కాలేజీ ఉందట అక్కడ. వాళ్ళు ఈ గైడ్ చెప్తున్నాడండి. అక్కడ నుంచి మేము ఇక్కడ మున్నార్లో ఈ హోటల్ రూమ్ తీసుకొని ఇంకా పైకి వచ్చామండి. వ్యూ కూడా చాలా బాగుందండి ఇక్కడ నుంచి. ఈ హోటల్ రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంకా ఇక్కడ కాసేపు రిలాక్స్ అయిపోయి ఇక్కడ నుంచి మళ్ళీ మేము బయలుదేరదామని మళ్ళీ బయలుదేరాం. చూడ్డానికి కూడా చాలా బాగుంది చూడండి. ఇప్పుడే మబ్బుగా పైన అనమాట అండి ఇది. చాలా పైన తీసుకున్నాం మేము. ఈ కిందంతా మంచుతో ఉందండి కొండలు, అసలు మామూలు కనబడట్లేదు. ఇంకా మున్నార్లోనే ఒక హోటల్కి వచ్చి తిన్నాం, ఫ్రైడ్ రైస్లు అవి తీసుకొని తిన్నాం. ఇంకా తిన్న తర్వాత ఊటీలో ఎలా అయితే గైడ్ మాట్లాడుకున్నామో అలాగే మున్నార్లో కూడా గైడ్ని తీసుకొనే వెళ్దామని అనుకున్నామండి. ఎందుకంటే మనకి టైం వేస్ట్ కాకుండా అన్నీ చూపిస్తాడు, అన్నీ తెలుస్తాయి కాబట్టి వాళ్ళకి మేము కూడా గైడ్ మాట్లాడుకొని ఫస్ట్ ఎక్కడికి తీసుకెళ్తారంటే ఎలిఫెంట్ రైడ్ ఉన్నదని అంటే అక్కడికి వెళ్ళామండి. ఎలిఫెంట్ పార్కు ఎన్ని ఏనుగులు ఉన్నాయో ఒక్క దగ్గర. తిరుపతి వెళ్ళినప్పుడు 1-2 ఏనుగులు చూసా కానీ ఒక 10-12 ఏనుగులు ఉన్నాయండి ఇక్కడ. ఒక 4-5 వాటిని మేపుతున్నారు, అక్కడ కూర్చొని అవి పాపం తింటున్నాయి. మళ్ళీ ఒక 4 వెళ్ళి వాళ్ళు సవారీ చేసి వాళ్ళని తిప్పుతున్నారండి. చాలా బాగుంది. అదిగోండి అట్లా తీసుకొస్తున్నాయి అవి. తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళని క్షేమంగా దింపి మళ్ళీ వెళ్ళి అవి తింటున్నాయి. మంచిగా అనిపించిందండి. ఇక్కడ చాలాసేపు ఇక్కడ కూర్చొని ఈ ఏనుగుల పార్కు దగ్గర అయితే స్పెండ్ చేసాం, దగ్గరగా చూసాం ఏనుగుల్ని. ఇక అక్కడి నుంచి మళ్ళీ మా ప్రయాణం మొదలెట్టాం. ఈ టీ తోటల దగ్గరకు వచ్చామండి.
ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వెళ్ళినప్పుడు నేను టీ ఫ్యాక్టరీలోకి తీసుకెళ్లారు. సరే ఇప్పుడు ఫ్యాక్టరీకి అవసరం లేదని అక్కడ వరకు తిరిగి మళ్ళీ ఇక్కడ రిఫిల్ టీ అని ఉంటుంది కదండి, ఈ టీ మొత్తం వాళ్ళ కంపెనీకి సంబంధించినవే టీ కాఫీ అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ కూర్చొని కావాల్సిన టీ, గ్రీన్ టీ అవన్నీ కొనుక్కున్నామండి. ఇక్కడ కొనుక్కొని షాపింగ్ చేసుకొని మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయాము.
సెకండ్ డే మున్నార్లోనండి లోయలు మొత్తం మంచుతోనే ఉన్నాయి. 7:30 అవుతున్నా కూడా ఇంకా ఎండ రాలేదు. సన్నగా మార్నింగ్ వర్షం వస్తుంటుంది, మళ్ళీ 12:30 అయ్యేసరికి ఎండ వస్తుంటుందండి లైట్గా. మళ్ళీ వర్షము ఎండ అట్లా వస్తూనే ఉంటుంది, వాతావరణం చేంజ్ అవుతూనే ఉంటుంది. ఇంకా మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేసుకొని మున్నార్లో డ్రీమ్ ల్యాండ్ అని అడ్వెంచర్ పార్క్ ఉందండి, ఆ పార్కుకి వచ్చాం. ఎప్పుడూ చెయ్యని అడ్వెంచర్లు అన్నీ చేసామండి. మేము కూడా చిన్నపిల్లలం అయిపోయాం. మేము కూడా సరదాగా ఉయ్యాలని, ఇది పైకి వెళ్తుంది చిన్న కార్ లాగా. అసలు ఎంత టెన్షన్ అనిపించిందో పైదాకా వెళ్ళేదాకా. తర్వాత డార్క్ రూమ్ లాగుంది, ఇక్కడ అన్ని దెయ్యాల్లాగా బొమ్మలు పెట్టి అక్కడ కాసేపు లోపలికి వెళ్ళి పిల్లలందరూ అరిశారు. అది సరదాగా అనిపించింది. ఇక భయపడకుండా లోపలికి వెళ్ళాం. మిర్రర్ రూమ్ ఉందండి, అది కూడా బాగుంది. ఎటు చూసినా మొత్తం అద్దాలలాగా చాలా బాగుంది మిర్రర్ హౌస్ కూడా. ఈ మిర్రర్ రూమ్లో లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళేదాకా బాగానే ఉంది, కానీ ఇంకా ఎటు వెళ్ళాలన్నది తెలవట్లేదు. ముఖం కొట్టుకుపోతున్నాయి, మొహాలు పగిలిపోతున్నాయి ముందుకు వెళ్తుంటే అద్దాలతో. ఇక అట్లా సరదాగా నవ్వుకుంటూ అటు ఇటు కలిపి దారి తెలిసింది. ఇంకా లోపలికి వెళ్ళేసరికి ఏదో చక్రంలాగా తిప్పడం, దాంట్లోంచి లోపలికి వెళ్ళడం ఒక సరదాగా అనిపించింది. అట్లా వెళ్ళి బయటకు వచ్చాం. ఇంకా ఇలాంటి గేమ్స్ చాలా ఉంటాయండి. ఇంకా మనం ఆడేవి కాదు, చిన్నపిల్లలు ఆడేవి. వాళ్ళు ఆడడమే ఎంతో కష్టంగా ఆడుతున్నారు. ఇటు వస్తే కిందకి వెళ్ళాలి, అటు వస్తేనేమో పైనుంచి జంప్ చేయాలి. అది కాసేపు ఆడి పిల్లలు ఆడుతుంటే కాసేపు కూర్చొని చూసి మళ్ళీ అక్కడి నుంచి ఇంకా ఇలాంటివే మార్నింగ్ 10 to 6 వరకు ఉండొచ్చండి మనం. దాంట్లో థియేటర్ ఉంటుంది, ఇంకా అన్ని రకాల అడ్వెంచర్లు ఉంటాయి. ఇట్లా పక్క పైన ఎక్కి వెళ్ళాము. ఇంకా మేము షూట్ చేసుకోవడం అది కాదు కదా, షూట్ చేసుకున్నా అట్లానే సరదాగా అనిపించింది అంతా కూడా. ఇంకా మార్నింగ్ 10:30కి అట్లా రీచ్ అయ్యాం. ఈవినింగ్ 5 దాకా, 4:35 దాకా అక్కడే ఉన్నాం. చాలా బాగా అనిపించింది.
పిల్లల్ని తీసుకొస్తే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకంటే చిన్నపిల్లలకి కనీసం ఆడుకోవడానికి ఒక 50 రకాలు ఉండొచ్చు. మా వారు కూడా సైకిల్ బాగానే దొక్కారండి. నేను భయపడ్డాను కానీ ఆయన బాగానే దొక్కారు. చాలా పెద్దవాళ్ళం చిన్నపిల్లలు అయిపోయామండి. మంచిగా అనిపించింది, సరదాగా ప్రశాంతంగా కూర్చున్నాం చాలాసేపు. ఉయ్యాలుంటే ఉయ్యాల ఊగా మంచిగా అనిపించిందండి. అక్కడ నుంచి పెద్ద వాటర్ ఫాల్స్ అండి, మున్నార్లోనే పెద్ద వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అక్కడికి బయలుదేరాం.
వాటర్ ఫాల్స్ చాలా బాగుంది.
అక్కడ నుంచి రూమ్కి వచ్చేసి పడుకొని మళ్ళీ మార్నింగే లేచిపోయామండి. లేచిపోయి బ్రేక్ఫాస్ట్ కిందకు వచ్చాం. ఈరోజు అలెప్పి వెళ్తున్నామండి. కేరళలో అలెప్పి బ్యాక్ వాటర్ చాలా బాగుంటుందండి. ఒకరోజు స్టే చేద్దాం అక్కడ అని ఇంకా అక్కడికి వెళ్దామని బయలుదేరాం. మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేసేసి బయలుదేరాం. చాలా సరదాగా అనిపించిందండి మాకు ఈ టూర్ మాత్రం. ఎంతో హాయిగా ఒక ప్రశాంతంగా కూడా ఉందండి. చాలా మంచిగా అనిపించింది. ఒక 2 ఇడ్లీ తిని నేను పుచ్చకాయ ముక్కలు కూడా తిన్నానండి. తినేసి బయలుదేరాం. ఇంకా రెడీ అయిపోయి ఇంకా దారిలో వాటర్ ఫాల్స్ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదండి. ఇక్కడ కూడా ఒక వాటర్ ఫాల్స్ ఉంది మున్నారు దిగుతుంటే. ఇంక ఇక్కడ కూడా కాసేపు ఫొటోసు వీడియోస్ తీసుకొని ఇంకా అక్కడ నుంచి అలెప్పి వెళ్ళిపోయాం. అలెప్పి బోటు కేరళ కూడా చాలా బాగుంటుందండి. ఎక్కడ చూసినా చాలా గుళ్ళు, ఎక్కడ చూసినా పచ్చదనం చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడ బోట్ దగ్గరికి వచ్చేసాం. బోట్ ఏంటంటే చాలా బోట్స్ ఉన్నాయండి, కొన్ని వందల బోట్స్ ఉన్నాయి ఇక్కడ రెంట్కి ఇచ్చేవి. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ బోట్స్ ఏంటంటేనండి 1 bedroom, 2 bedroom, 5 bedrooms, 10 bedrooms పైన కూడా ఇక్కడ దొరుకుతాయటండి బోట్స్. మనం ఎంతమంది అన్నదాన్ని చూసుకొని మనం ఆ బోట్ సెలెక్ట్ చేసుకోవాలండి. వాళ్ళు మనకి బోటు లోపల ఒక ఇద్దరు మనుషులు ఉంటారండి. ఒకరేమో మనకి టైంకి వంట చేసి పెట్టే మనిషి ఉంటాడండి, ఒక బోట్ నడుపుతూ ఉంటాడు ఒక ఆయన. వీళ్ళిద్దరూ కూడా మనకి 1 డే మాత్రం మనతోనే ఉంటారండి. చాలా బాగుందండి బోటు. కింద 2 బెడ్రూమ్స్ అండి, మళ్ళీ పైన కూడా బాగుంది. ఈ బెడ్రూమ్స్ కూడా ఎంత నీట్గా ఉన్నాయటండి. మన ఇంట్లో ఎట్లా ఉంటామో అట్లా ఉన్నాయండి. నీట్గా చెక్కతో తయారు చేసిన బెడ్రూమ్స్ అండి ఇవి. అంటే మొత్తం చెక్కతోనే ఉంది. ఎంత బాగుంత నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. 2 బెడ్రూముల మధ్యలో చిన్నగా వాష్ బేసిన్ ఉందండి. ఇక్కడ చిన్న మిర్రరు, మళ్ళీ ఇంకో సెకండ్ బెడ్రూము. నీట్గా కూడా శుభ్రంగా బెడ్స్, ఆ బెడ్షీట్స్ కూడా మంచిగా వాష్ చేసి మంచిగా ఇస్తున్నారు మన ముందే. ఒక వంటిల్లు, మళ్ళీ పైన కూడా ఒక పోర్షన్ లాగా బెడ్, మంచిగా సోఫా సెట్టు కూర్చునేటట్టు చాలా బాగుందండి. నీట్గా కూడా ఉంది, మీకు చూస్తే తెలిసిపోతుంది కదా, చాలా నీట్గా ఉంది. తర్వాత చుట్టూరు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మామూలు చెరువుల దగ్గరే మంచిగా అనిపిస్తుంది, అట్లాంటిది సముద్రం బ్యాక్ వాటరు, మళ్ళీ చుట్టూరు ఇల్లు, ఎంత అసలు స్వచ్ఛమైన గాలి, చాలా బాగుందండి, నీట్గా ఉంది. ఈ వీళ్ళు బోట్లో మనం వెళ్ళంగానే welcome drink ఇస్తారు. తర్వాత మధ్యాహ్నం లంచ్ అండి. లంచ్లోకి సాంబారు, పప్పు, పికిలు, ఒక ఫ్రై, ఫిష్, చికెను ఇట్లా మనకి అన్నీ మంచిగా సర్వ్ చేశారండి. ఇక ఇవన్నీ మామూలుగా చిన్నగా తిప్పుకొచ్చే బోట్స్ అండి. మనమేమో ఉండేలాగా వండే. ఇక్కడ మేము కొంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న పక్కన షాప్స్ అండి. ఇక్కడ అన్నీ అమ్ముతున్నారు, కూల్ డ్రింక్స్, చికెన్లు, మటన్స్ అన్నీ అమ్ముతున్నారు. ఇది సేమ్ మన బోట్ లానేనండి. నేను బోట్ చూపించలేను కదా, అందుకని ఎదురు బోట్ చూపిస్తున్నా మీకు. సేమ్ ఇట్లానే ఉంటుంది ఈ బోట్ కూడా, బాగుందండి. ఇంకా దూరం అయితే ఈ ఒక మధ్యలో గట్టు మీద ఇళ్ళు అండి ఇవన్నీ. అటువైపు వాటరే ఇటువైపు వాటరే ఉన్నాయి. అసలు ఎట్లా ఉంటారా వాటర్లో అనిపించింది. ఇది గవర్నమెంట్ బోట్ అటండి. ఇది బస్ స్టాప్. ఇక్కడ బోట్లో అవే తిరుగుతున్నాయి, బ్లూ అండ్ వైట్ పెయింట్ వేసిన బోట్స్ అవే తిరుగుతున్నాయి అటు ఇటు. ఇంకా వాళ్ళని ప్రతి ఇంటికి చిన్న బోట్ ఒకటి పెట్టుకున్నారండి. బోట్ ఉంటున్నాయి. ఈ వీధిని ఈ గట్టు నుంచి ఆ గట్టుకి ఈ బోట్తోనే తిరుగుతున్నారు. మళ్ళీ కూరగాయల కాడ నుంచి అన్నీ అమ్ముతున్నారండి. నిన్న వచ్చామండి, ఈరోజు 7:30 అయింది. బోట్ ఇప్పేస్తున్నారు, మళ్ళీ స్టార్ట్ అయింది బోటు. నైట్ అంతా ఇక్కడే స్టే చేసాం. మార్నింగే ఇడ్లీ, చట్నీ, సాంబారు, పికిలు అన్నీ ఇచ్చారు. టిఫిన్ చేసి బయలుదేరాము. ప్రతి ఒక్క ఇంటి ముందు ఇదిగోండి ఇట్లా చిన్న బోట్స్ పెట్టారు. వాళ్ళ ఆ బోట్లోనే అంట్లు కూడా తోముకుంటున్నారు. దాంట్లోనే అంట్లు తోమి దాంట్లోనే బట్టలు ఉతుక్కుంటున్నారు. భలే అనిపించింది నాకు, మంచిగా అనిపించింది. వాటర్లో ఒకరోజు వర్షం ఎక్కువైపోతేనే, వరద వస్తేనే చూడండి అక్కడ వాళ్ళు బట్టలు ఉతుక్కుంటున్నారు. ఒక్కరోజు వర్షం వచ్చి ఒకరోజు వరద వస్తేనే చికాకు పడుతూ ఉంటాం మనం ఇటు సైడు. అలాంటిది వాళ్ళు వాటర్లోనే 24 గంటలు వాటర్లోనే ఉండి, వాళ్ళకి ఎక్కువ వర్షం వస్తే ఇంట్లో కూడా వచ్చేస్తాయట ఆ బోటు డ్రైవర్ చెప్తున్నాడు. అట్లానే వాళ్ళు ఉంటారు, ఇంకా వాళ్ళకి అదే అలవాటు అయిపోయిందని. కానీ చుట్టూరు చూడండి, ఇవన్నీ బోట్స్, ఇవన్నీ చుట్టూరు ఆగిపోయినాయి అండి. ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతాయండి, ఒక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు 9:30 10 అవుతున్నాయి. ఇవన్నీ మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి మనల్ని ఎక్కడైతే మనల్ని స్టార్ట్ అయినాయో బోట్స్ ఎక్కించుకున్నారో అక్కడ మళ్ళీ మనల్ని దింపేస్తారు. ఎంత బాగుందో కదండి. వర్షం వస్తూ ఆగుతూ ఉంది. మేము ఇప్పుడు 10 అయింది, వర్షం వస్తుంది. మేము దిగిపోయేసరికి వర్షం లేదు, మంచిగా అనిపించిందండి. ఇంక ఇవన్నీ బోట్స్. ఇంకా మేము బయటికి దిగిపోయే టైం వచ్చేసిందండి. ఇదిగోనండి గట్టు, ఇక్కడికి తీసుకొచ్చేస్తున్నారు. బోట్ ఆగిపోతే ఇంకా మేము దిగిపోతాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. నమస్తే.